హలో ఆల్, హాయ్ అందరికీ. ఈరోజు మన ఛానల్లో బాలింతలకు ఎంతో ఉపయోగకరమైన ఎచ్చాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానివల్ల ఉపయోగాలు ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాము. మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం ఏంటి అంటే, డెలివరీ అయిన తర్వాత ఈ ఎచ్చాలు అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. ప్రసవం తర్వాత అంటే ఒక బిడ్డకి జన్మనిచ్చిన తల్లికి శరీరం అనేది చాలా బలహీనత పడుతుంది. కాళ్ళ తిమ్మిర్లని, నడుం నొప్పులని ఇలా ఎన్నో రకాల పరిణామాలు మన శరీరం తట్టుకోవడానికి ఈ ఎచ్చాలు అనేది బాలింతలు ఖచ్చితంగా వాడతారు. మహిళలు కాన్పు తర్వాత బాలింతగా ఉన్నప్పుడు చల్లని గాలులు వాళ్ళ శరీరంకి తగలనివ్వకుండా శరీరంని వెచ్చగా కాపాడుకోవాలి. ఇలాంటి క్రమంలో ఈ ఎచ్చాలు అనేది బాలింత శరీరంని వెచ్చగా ఉంచడంలో కూడా కాపాడుతాయి. ఇవి మనకి బయట మార్కెట్లో ఆయుర్వేదం షాప్ వెళ్ళి బాలింతకి సంబంధించిన ఎచ్చాలు ఇవ్వండి అంటే వాళ్ళే ఇవన్నీ కలిపి ఇస్తారు. మనం ఇప్పుడు ఈ వీడియోలో రెండు రకాల పొడులను తయారు చేసుకుంటున్నాము. ఒకటి పిప్పళ్ళ పొడి, ఇంకొకటి ఎచ్చాల పొడి. పిప్పళ్ళ పొడి ఎలా వాడాలి అంటే, బాలింతలు ఉదయం నిద్ర లేవగానే పడిగడుపున ఒక స్పూన్ పిప్పళ్ళ పొడిని తేనెలో కలిపేసుకొని పంటికి తగలనివ్వకుండా గొంతులో వేసుకొని మింగేయాలి. ఇలా కంటిన్యూగా త్రీ డేస్ మాత్రమే తీసుకోవాలి ఈ పిప్పళ్ళ పొడిని. ఇప్పుడు పిప్పళ్ళ పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పిప్పళ్ళను ఒక రోలులో వేసుకొని వీలైనంత ఎక్కువగా మెత్తగా పొడి చేసుకోవాలి. అలా పొడి చేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎలా మెత్తగా అయిందో? ఇది డైరెక్ట్ పిప్పళ్ళని దంచకుండా మిక్సీ జార్లో వేస్తే ఇంత మెత్తగా రాదు మనకి. ఇలా చేయడం వల్ల పిప్పళ్ళ పొడి అనేది చాలా మెత్తటి పౌడర్లా తయారవుతుంది. దాన్ని మనం పక్కన ఉంచేసుకొని డైలీ మార్నింగ్ త్రీ డేస్ కంటిన్యూగా వాడాలి. ఇకపోతే ఎచ్చాలు అనేది అందులో మనకి ఆయుర్వేద మూలికలు ఎన్నో రకాలు ఉంటాయి. అవి డైరెక్ట్ మిక్సీలో వేస్తే మిక్సీ గ్రైండర్ అనేది ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇలా ముందుగా మనం రోలులో వేసుకొని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా దంచుకొని దాన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. అలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మిశ్రమంని ఒకసారి జల్లించుకోవాలి. ఇలా కంటిన్యూగా మనకి ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు మిక్సీ పడుతూ జల్లించుకుంటూ మళ్ళీ మిగిలిన మిశ్రమంని మిక్సీ పడుతూ మళ్ళీ జల్లించుకోవడం వల్ల మనకి మెత్తటి పౌడర్ అనేది తయారవుతుంది. ఎచ్చాలను వాడే విధానం ఎలా అంటే, ఈ తయారైన ఎచ్చాల పొడిలో తేనెని కలిపేసుకొని చిన్న చిన్న గోళీల్లాగా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న ఆ గోళీలను రోజుకి రెండు పూటలు వేసుకోవాలి. భోజనం చేయక ముందు ఒకటి, మళ్ళీ సాయంత్రం స్నాక్స్ తినక ముందు ఒకటి.
లేదా స్నాక్స్ తినేసి నైట్ డిన్నర్ చేసే ముందు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఈ ఎచ్చాల గోళీలను మూడు నెలలు ఖచ్చితంగా పథ్యంతో వాడితే గనక మన శరీరంకి చాలా లాభాలు కలుగుతాయి. సో బాలింతలు ఎవరైనా సరే ప్లీజ్ రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఈ పిప్పళ్ళ పొడిని ఎచ్చాలను ఖచ్చితంగా వాడండి. నేను చేసిన ఈ బాలింత ఎచ్చాల వీడియో చూసి బాలింతలు ఇన్స్పైర్ అయ్యి ఎచ్చాలను వాడతారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.